నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ఇల్లు కట్టుకున్నాం, సుఖంగా ఉన్నాం అనుకున్నాం, కానీ కొత్త ఇంట్లోకి వచ్చేసరికి కొన్ని రకాలుగా మార్పులు వస్తున్నాయి. వాటి వల్ల ఏదో బాగాలేదు అంటారు. ఏంటి అని చూస్తే అపార్ట్మెంట్ కల్చర్ వల్ల కానీ, విల్లా కల్చర్ వల్ల కానీ, లేకపోతే బిల్డర్స్ వల్ల కానీ, వాళ్ళకి ఎటు వీలు ఉంటే అటు వీలుగా మనం ఈ డ్రైనేజ్ హోల్స్ కానీ ఇవన్నీ పెడుతూ ఉంటారు. దాని మూలంగా కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి. ముఖ్యంగా మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే నైరుతి గదిలో నైరుతిలో ఉందో, ఆ నైరుతిలో ఉన్నటువంటి గదిలో నైరుతి మూలన మీకు ఎప్పుడైనా బాత్రూమ్స్ ఇచ్చారు అంటే ఇది సర్వనాశనానికి కారణం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నైరుతిలో నైరుతి మూల ఏది ఉండకూడదు, ఏది వాష్రూమ్స్. అలాగే అది బయటకు వెళ్ళడానికి మనకి ఆ మూల నుండి దారి కల్పించడం కానీ, ఆ మూల నుండి అవుట్లెట్ పెట్టడం కానీ, ఆ మూలలో మ్యాన్ హోల్ ఉండడం కానీ, ఇది చాలా విపరీతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. చెప్పాలి అంటే ఆ నైరుతి మూలలో ఉండేటువంటి గొయ్యి ఏదైతే మ్యాన్ హోల్ ఉంటుందో, ఈ గొయ్యి మూలంగా ఒక రకంగా చెప్పాలంటే ప్రాణహాని వరకు ఉంటుంది అన్నది ఇది నిరూపితమైనటువంటి విషయం. కాబట్టి ఎవరైనా ఇల్లు కొనుక్కున్నా కట్టుకున్నా ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్త తీసుకుని నైరుతి మూలలో ఎక్కడా కూడా గుల్లలు గోతులు ఉండకుండా, నైరుతి మన బెడ్రూమ్లో నైరుతిలో మనకి బాత్రూమ్స్ ఉండకుండా ఉండే విధంగా ఉండే ఇల్లులు ఒకవేళ ఉన్నాయి తీయించండి, గోతులు ఉన్నాయి మూయించండి, మ్యాన్ హోల్ అవుట్లెట్స్ ఉన్నాయి వాటిని బయటకి ఆ మూల నుండి, అంటే కాలువలు కూడా ఆ మూల నుండి నైరుతి మూల నుండి కాలువ బయటికి వెళ్ళే విధానం ఏదైతే ఉందో అది కూడా క్లోజ్ చేయండి. ఎందుకంటే నైరుతి నుండి నీళ్లు బయటికి వెళ్ళకూడదు, కాలువ వెళ్ళకూడదు, ఏది కూడా వెళ్ళకూడదు. నైరుతి మూల చాలా విలువైంది. నైరుతిలో గేటు పెట్టకండి, నైరుతిలో మనకి నైరుతి ద్వారం పెట్టుకోకండి, నైరుతిలో మ్యాన్ హోల్ పెట్టకండి, నైరుతిలో బాత్రూమ్ కట్టకండి. అప్పుడు మనకు ఈ రకమైన ఇబ్బందులను, నైరుతిలో ఉన్నటువంటి ఈ గొయ్యిలు వీటి మూలంగా ప్రాణహాని జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని కొద్దిగా ఆలోచనలో పెట్టుకొని మనకు ఉన్నటువంటి ఇళ్లలో కానీ వాటిల్లో అలాంటివి ఉంటే కనుక చెక్ చేయండి, చూసుకోండి. అందరూ ఆనందంగా ఉండండి, సుఖంగా ఉండండి. నమస్తే.